Naidu KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. జగన్మోహన్ రెడ్డి నిన్న 27వ తారీఖు ఛార్జీలు పెంచుతున్నారు, దానికోసం అందరినీ ఆ సబ్స్టేషన్ అది పవర్ విద్యుత్ భవనాల దగ్గరికి వెళ్ళేసి రెఫరెండాలు కూడా ఇచ్చారంటే అర్జీలు కూడా ఇచ్చారు. సరే, బాగానే ఉంది. కొంతమంది ఇది నవ్వులాటగా ఉంది. ఏమంటారంటే, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలే ఇప్పుడు కరెంటు బిల్లులు పెరుగుతున్నాయి అని అన్నారు. అందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. తెలిసి మాట్లాడతారో తెలియక మాట్లాడతారో నాకు తెలియదు. ఇది నిజమా కాదో ఒకసారి చూసుకోండి. దాని గురించి నేను ప్రత్యేకమైన వీడియో చేస్తా. కరెంటు బిల్లులు ఎందుకు పెరుగుతున్నాయి, అవి ఎలా తగ్గించుకోవాలా, మార్గాలు లేవా అన్న దాని మీద వీడియో చేస్తాను. ప్రస్తుతానికైతే కరెంటు బిల్లులు అనేవి ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ అది సీఎం అయినా పెంచుకుంటూ పోతాడు. ప్రజల గురించి పట్టించుకున్నాడు ఎవ్వడు ఉండడు. ఎంతసేపటికి మనకెందుకు, మనకు ఆదాయం వచ్చేటటువంటి మార్గాలు ఏమున్నాయని ఎత్తుక్కుంటారే తప్ప కరెంటు బిల్లులు తగ్గించాలని కోరుకోరు. ఎందుకు చెప్తున్నానంటే, ఆల్రెడీ బీజేపీ గవర్నమెంట్లో, సారీ, బీజేపీ నాయకుల్లో కొంతమందికి ఈ పవర్ ప్లాంట్లు ఉంటాయి. టీడీపీలో చాలామందికి ఉన్నాయి, వైఎస్ఆర్సీపీలో కూడా చాలామందికి ఉన్నాయి. ఒకవేళ ఈ పవర్ ఏదైతే ఉందో సప్లైలో తక్కువ తీసుకుంటే నష్టాలు వస్తాయిగా, వస్తాయిగా. ఒప్పుకుంటామా? ఒప్పుకునే ప్రసక్తే లేదు. కాబట్టి వీళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు తగ్గించరు, టీడీపీ గవర్నమెంట్ వచ్చినా తగ్గించరు. ఎందుకంటే వాళ్ళలో వాళ్ళకే పవర్ ప్లాంట్లు అనేవి ఉన్నాయి. ఉన్నప్పుడు ఎందుకు తగ్గిస్తారు? సరే, వాళ్ళకి ఆదాయం రావాలా, ఏం చేయాలా? ప్రజల మీద రుద్దాలా, తప్పదు, మనం బరాయించాలా. ఎందుకంటే మనం ఈ నచ్చి ఇష్టపడి ఓట్లేసి గెలిపించుకుంటాంగా, ఖచ్చితంగా మన నెత్తిన శివతాండం 5 సంవత్సరాలు ఆడతారు. అది జగన్మోహన్ రెడ్డి అయినా ఆడతాడు, లేకపోతే చంద్రబాబు అయినా ఆడతాడు. రేపు రాబోయేటటువంటి ఏ గవర్నమెంట్ అయినా కూడా ఇదే పరిస్థితి. ప్రభుత్వాలు మారుతాయి. ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల యొక్క స్థితిగతులు, ఆర్థిక మూలాలు వృద్ధి చెందుతాయి. కానీ ప్రజల యొక్క ఆర్థిక మూలాలు వృద్ధి చెందవు, ప్రజల యొక్క కష్టాలు వృద్ధి చెందవు. ఇంకోటి కూడా ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు అందరూ గుంజుకుంటున్నారో వాళ్ళందరికీ ఒక మాట చెప్తా. ప్రభుత్వాలు చేసేటువంటి అప్పులు ప్రభుత్వాలు కట్టవు. అప్పు తీసుకున్నటువంటి వేల లక్షల కోట్ల అప్పులు తీసుకున్నటువంటి పారిశ్రామికవేత్తలు కూడా కట్టరు, ఎగ్గొడతారు. ఈ అప్పులన్నీ ఎవరిని ఎత్తున పడతాయి? ఎవరి దగ్గర వసూలు చేయాలా? మనమే, గొర్రెలు మనమే, ప్రజలమే. ట్యాక్సుల రూపంలోనో అదనపు ఛార్జీల రూపంలోనో మన దగ్గరే ముక్కుపిండి వసూలు చేసి వాళ్ళ బొక్కలు పూడుస్తారు. అంతే తప్ప ఏమీ ఉండదు. ఇంత మాట్లాడుతున్నటువంటి ఉద్దండ పండితులు, ఈ ప్రపంచ మేధావులు, వాళ్ళని ప్రశ్నించండి. ఏరా నాయనా, 4,000 కోట్లు 5,000 కోట్లు అప్పు తీసుకున్నావు, ఎగ్గొట్టావు, మరి నువ్వు కట్టాలి కదా, మేమెందుకు కట్టాలా అని చెప్పేసి ప్రజలు ఏమైనా తిరగబడగలరా? అంత తీరిక లేదు, అంత అవకాశం కూడా ఈ రాజకీయ నాయకులు. ఇది సూక్ష్మం. దీనికి ఇంకా వివరణాత్మకంగా కావాలంటే నేను ఒక వీడియో చేస్తా. అసలు ఎవడు ఏంటి, ఇప్పుడు అందరూ వైసీపీ మా పార్టీ గొప్పగా చేసిందని వీళ్ళు డబ్బా కొడతారు, టీడీపీ మా పార్టీ గొప్పగా చేస్తున్నాం చేసినామని మనం డబ్బా కొడుతుంటాం. ఈ డబ్బాలన్నీ వేస్ట్, గాలి మాటలే. లాస్ట్కి నష్టపోయేది ఈ భారాన్ని భరించేది మనమే, సామాన్యులమే. ఇది తెలుసుకొని పార్టీల జెండాలు నెత్తినేసుకొని మొయ్యాకండి. మోస్తే మనం వాళ్ళు చేసేటటువంటి అప్పులు, వాళ్ళు చేసేటటువంటి పాపాలు మనం మొయ్యాల, ఏడ నేర్చుకోవాలా. Thank you.